హాయ్ అండి, welcome back to my channel Vijayawada pilla cherry. ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ నిలవ పచ్చడి పడుతున్నాను. సో నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే ఫేస్ అయితే అలా ఉంది, జలుబు చేసింది. ఫస్ట్ అయితే నేను ఒక అరకిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను. చిక్కుడుకాయలని మంచిగా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి కదా, సో అందుకనే కిచెన్లోకి అయితే వచ్చాను. ఫస్ట్ అయితే వాటిని వాష్ చేసేసి ఒక 2 టైమ్స్ ఒక క్లాత్ వేసి కాటన్ది అవైతే ఆరబెడతాను. ఇదిగోండి, మాకైతే ఈ చిక్కుడుకాయలే దొరికినాయి. నేను వీటితోనే పడుతున్నాను. ఇంకా వేరే రకాలు ఉంటాయి, నాటు చిక్కుడుకాయలు అంటారు, మరి ఏమో నాకు తెలీదు. నేనైతే చిక్కుడుకాయలు తెమ్మన్నాను, వీటితో కూడా పట్టుకోవచ్చు అని చెప్పారంట. సో ఇవైతే దొరికినాయి. అరకిలో మీద కొంచెం ఎక్కువే వేశారు, ఎందుకంటే కొంచెం ఏదైనా వేస్టేజ్ పోతే మిగిలినంత తీస్తాం, పడేస్తాం కదా వేస్ట్గా ఉన్నది. సో అందుకని కొంచెం అరకిలో మీద ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడైతే వీటిని కడిగేసి నేను ఆరబెడతానండి. దానికంటే ముందు గిన్నెలోకి వాటర్ తీసుకొని చింతపండు అరకిలో చిక్కుడుకాయలకి 125 గ్రాములు చింతపండు, నేను 150 గ్రాములు తెప్పించాను. అందులో కొంచెం ఉంచేసి 125 గ్రాములు చింతపండుని ఒక్కసారి అంటే ఒక్కసారి నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ ఇంకొక కొన్ని నీళ్ళు వేసుకొని నానబెట్టుకుంటున్నాను. మీకు టైం ఉంటే మామూలుగా చన్నీళ్ళల్లో నానబెట్టేసుకోండి. టైం ఎక్కువ లేదు, త్వరగా పట్టేసుకోవాలి అనుకుంటే వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడైతే నేను నానబెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే చిక్కుడుకాయలు కూడా కడిగేసి వేస్ట్ అంతా తీసేసి ఇట్లా కాటన్ది మంచిగా ఉండే వాష్ చేసుకుని ఉన్న మంచి క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోండి. ఎందుకంటే వాటర్ ఏదైనా ఉంటే త్వరగా ఇంకేస్తుంది. నేను ఇప్పుడే గుమ్మం అంతా కూడా నీట్గా కడిగానండి, ఇంకా ఆరుతుంది, అందుకనే కింద అట్లా క్లాత్ వేసి డైరెక్ట్గా వేసేసాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను పచ్చడి చేద్దామని కూర్చున్నాను. బయట అయితే సెట్ చేసుకున్నాను. చిక్కుడుకాయలకైతే రెండు సైడ్స్లో ఎడ్జెస్లోని మనం తుంచేస్తాం కదా, వాటికున్న నారైతే తీసేసుకోవాలండి. తీసేసుకొని మీకు మంచిగా ఉన్న చిక్కుడుకాయలు అయితే అట్లా డైరెక్ట్గా సైడ్స్ తీసేసేయండి. కొంచెం ఏమన్నా డౌట్గా అనిపిస్తే అవి ఓపెన్ చేసి చూసుకొని వేసుకోండి. కొంచెం పై పైన తొక్కలు బాగోకుండా ఉంటాయి, అలాంటివి అయితే తొక్కలు తీసేసి లోపల ఉన్న గింజలు వేసుకోండి. నేనైతే మొత్తం అంతా నీట్గా ఒలిచేసుకొని క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే చిక్కుడుకాయలన్నిటినీ నీట్గా క్లీన్ చేసేసి గిన్నెలోకి అయితే ఒలిచేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ చిక్కుడుకాయలను అయితే ఒక 70% అంటే బాగా డీప్ ఫ్రై కాదు, నేను చూపిస్తాను ఎలానో అలాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులో ఎంత ఆయిల్ వేసుకోవాలంటే 150 గ్రాములు వేరుశనగ నూనె వేసుకోవాలి ఫస్ట్.
నేనైతే హాఫ్ కేజీ చిక్కుడుకాయలు కాబట్టి హాఫ్ కేజీ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాను. సో అందులోని 150 గ్రాములు అయితే ఫస్ట్ వేసుకొని ఈ చిక్కుడుకాయలను అయితే ఫ్రై చేసుకుందాం. అదిగోండి, ఒక పక్క అయితే చిక్కుడుకాయ ముక్కలు పెట్టేశాను కదా, ఇంకో పక్క అయితే మూకిడి పెట్టుకొని 3 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు, అంటే 30 గ్రాముల ఆవాలు, 10 గ్రాముల మెంతులు, 3 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు మళ్ళీ చెప్పాను. అవి ఉట్టిగా డ్రైగా రోస్ట్ చేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేలాగా మూకిట్లో వేసుకొని పక్కన ఇంకో మూకిటి పెట్టుకొని అందులో అయితే అవి డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి పచ్చళ్ళలో కలుపుకోవడానికి. ఇటు పక్కన ఈ చిక్కుడుకాయలు కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడైతే అటు పక్కన మెంతులు ఆవాలు పౌడర్ చేసుకోవడానికి అవి అయితే ఫ్రై చేసేసాను. స్టవ్ అయితే ఆపేసాను. ఇటు పక్క చిక్కుడుకాయలు కూడా ఎంతవరకు వేగాలో అంతవరకు వేపుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకుంటున్నాను వేరే గిన్నెలోకి.
ఇప్పుడైతే మనం చిక్కుడుకాయలు వేపిన ఆ నూనెలోనే తాలింపు అయితే వేసుకోవాలండి. అందులోనే ఒక 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని, ఎండుమిరపకాయలు ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకొని, కరివేపాకు అండ్ అలానే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకొని తాలింపు మంచిగా వేపుకోవాలండి. లాస్ట్లోని ఇంగువ వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. సో నేనైతే తాలింపు వేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడైతే మనం వేపుకున్న తాలింపుని కొంచెం చల్లారిన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయల్లోకి వేసేసుకోవాలండి. మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకొని అదే పాన్ పెట్టుకొని అందులోని ఇందాక 150 గ్రాములు నూనె వేసుకున్నాం కదా చిక్కుడుకాయలు వేపుకోవడానికి తాలింపుకి, మిగిలిన అరకిలో ప్యాకెట్లోని ఒక 200 గ్రాముల నూనె వరకు పోసుకోవాలండి. మొత్తం మనం పచ్చడికి దగ్గర దగ్గర 350 గ్రాముల నూనె వరకు వాడతాము. సో కాబట్టి మిగిలిన 200 గ్రాముల నూనె వేసుకొని ఇప్పుడు ఇందులో అయితే మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని ఆ చింతపండు గుజ్జు అంతటిని నూనెలో పచ్చివాసన పోయి చింతపండులో ఉన్న చెమ్మంతా పోయి దగ్గర పడే విధంగా గుజ్జు అంతా దగ్గరికి మంచిగా ఉడకబెట్టుకోవాలండి. అది సిమ్లో పెట్టుకొని ఈలోపు నేనైతే ఆవాలు మెంతులు ఫ్రై చేసుకున్నాను కదా, అదైతే పొడి చేద్దామని మిక్సీలో పౌడర్ అయితే చేసుకొచ్చాను. ఆవాలు మెంతులు పౌడర్ అయితే రెడీ అయిపోయింది. అయితే పచ్చడి కలుపుకోవడానికి చింతపండు గుజ్జు, ఆవపిండి అన్నీ రెడీ చేసేసుకున్నాం కదండి తాలింపు. ఇప్పుడైతే నేను ఈ గిన్నెలోనే పచ్చడి కలిపేస్తున్నాను.
ముందుగానే ఇందులో మనం చిక్కుడుకాయలు తాలింపు వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోని ఏమేమి వేసుకోవాలో చెప్తాను. 1 కప్పు కారము అండ్ పావు కప్పు ఉప్పు వేసుకోవాలండి.
తర్వాత మనం ఏదైతే పౌడర్ చేసే ఒక కప్పు కారం అని కొద్దిగా ఎందుకు చూపించానంటే కారం ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. మీరు తీసుకున్న కారం మంట తక్కువగా ఉంటే అప్పుడు కప్పు నిండుగా తీసుకోండి. నేనైతే ఫస్ట్ కారం ఒక కప్కి కొంచెం తక్కువగా వేసి ఉప్పు కూడా పావు కప్పు వేసాను. తర్వాత కలుపుకున్నాక మనం టేస్ట్ చూసి దాన్ని బట్టి మనకి కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆవపిండి మెంతిపిండి పౌడర్ చేసుకున్నాం కదా, రెండు కలిపి ఒకసారి పౌడర్ చేసేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసుకొని ఈ చింతపండు గుజ్జును కూడా నూనెతో పాటు మగ్గింది మొత్తం అట్లా వేసేసుకోవాలండి. పసుపు కూడా ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయింది. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని పచ్చడంతా కలిపేసుకొని కొంచెం టేస్ట్ చేసుకొని దాన్ని బట్టి మీకు ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా కలుపుకోండి మీ రుచిని బట్టి. అండ్ సమానంగా ఉండేలాగా చూసుకోండి, పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా చేసుకున్న పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 నెలలు ఉంటుందండి. బయట అయితే ఒక 15 డేస్ 20 డేస్ ఉంటుంది మీరు జాగ్రత్తలు పాటిస్తే. అండ్ ఇంకొకటి వచ్చేసి పచ్చడి ఒక 2-3 డేస్ ఊరుతుంది కదా, ఊరిన తర్వాత దాన్ని బట్టి కూడా మీరు ఉప్పు కారం చూసి అడ్జస్ట్ చేసుకోండి మీ రుచిని బట్టి. ఓకే, నేనైతే మంచిగా కలిపేసి టేస్ట్ అయితే చేసి నాకు కారం తక్కువ అనిపించింది, ఉప్పు కూడా తక్కువగా అనిపించింది, అందుకని ఉప్పు కారం అయితే వేశాను. నేను తీసుకున్న చింతపండు కొంచెం పులుపు ఎక్కువగా ఉండటం వల్ల ఉప్పు కారం నాకు తగ్గినట్టుగా అనిపించాయి. మనం తీసుకునే చింతపండు పులుపుని బట్టి కూడా కారం ఉప్పుల కొలత అనేది మారుతుందండి. ఎందుకంటే మనం పుల్లటి చింతపండు తీసుకుంటే మనం అనుకున్న కొలత కన్నా ఎక్కువ వేయాల్సి వచ్చింది. దాన్ని బట్టి మీరు తీసుకున్న చింతపండు యొక్క పులుపు ఎంత ఉందనేది మీరు ఒకసారి పచ్చడి అంతా కలిపేశాక రుచి చూసుకొని ఉప్పు కారాల్ని సరి చేసుకోండి. పచ్చడి అయితే అంతేనండి. మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పచ్చడి ఎలా ఉంది అనేది మీరు కూడా ట్రై చేస్తే కమెంట్లో చెప్పండి. ఓకే, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.